పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు దాకా పది సంవత్సరాలు మంత్రిగా చేసి, మళ్ళా రెండు వేల పద్నాలుగులో చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో మళ్ళా ప్రభుత్వం ఏర్పడేందుకు మళ్ళా మంత్రిగా చేసి, విద్యాశాఖ మంత్రిగా చేసి, తన నియోజకవర్గానికి కనీసం ఒక్క డిగ్రీ కళాశాల తీసుకురాని మేధావి ఎవరంటే అది గవర్నర్ కడియం శ్రీహరి గారు. అంత గొప్ప నాయకుడు. తొంభై నాలుగులో మొదలుపెట్టిండు సార్ మంత్రి పదవి. తొంభై నాలుగుకెళ్ళి ఏదో రెండు వేల ఇరవై నాలుగుకి మళ్ళా ఎలక్షన్లకు వచ్చిండు. ముప్పై ఏళ్లతోనే ఒకటి కాకపోతే ఒకటి పదవి నుండి వచ్చిండు. ఏమొచ్చింది స్టేషన్ ఘనపూర్కి? ఏం రాలేదు. ఇందాక డాక్టర్ సాబ్ చెప్పినట్టు కొత్త కొత్త పదాలను పరిచయం చేసిండు. ఎన్కౌంటర్ అనే పదాన్ని ఈ రాష్ట్రంలో విస్తృత ప్రాచుర్యం చెందినటువంటి ఒక పెద్ద నాయకుడు ఎవరంటే అది గౌరవనీయులు కడియం శ్రీహరి గారికి ఆ క్రెడిట్ దక్కుతుంది. బాగా చదువుకున్నా, సమాజ అభ్యున్నతి కోసం పనిచేస్తా, నా దగ్గర అవినీతి లేదు అంటాడు. మరి ఎందుకు సార్ నియోజకవర్గానికి ఒక పీజీ కాలేజీ, ప్రైవేట్ కాలేజీ కాదు, ఒక గవర్నమెంట్ పీజీ కాలేజ్, ఒక డిగ్రీ కాలేజ్, ఒక ఎంబీబీఎస్ కాలేజ్, నువ్వు విద్యాశాఖ మంత్రిగా స్టేషన్ ఘనపూర్కి ఏం చేసినావో ఒక మాట చెప్పమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.